M NEWS కి స్వాగతం. ఆశ్వయుజ పౌర్ణమి సందర్భంగా పిఠాపురం శ్రీరామ దత్తసాయి పీఠంలో విశేష పూజలు, హోమాలు ఘనంగా నిర్వహించారు. ఇతర జిల్లాల నుంచి భక్తులు వచ్చి హోమాలు, పూజా కార్యక్రమాల్లో పాల్గొన్నారు. పిఠాపురం పట్టణం మహారాజా రైల్వే వారధి సమీపాన ఉన్న శ్రీరామ దత్తసాయి పీఠంలో ఆశ్వయుజ పౌర్ణమి సందర్భంగా లక్ష్మీ గణపతి, దత్తాత్రేయ స్వామి వార్లకు అభిషేకాలు, అర్చనలు జరిపారు. దత్తపీఠం వ్యవస్థాపకులు సత్యనారాయణ సిద్ధాంతి, ప్రముఖ జ్యోతిష్య సిద్ధాంతి ద్విభాష్యం రామసుబ్రహ్మణ్య శర్మ ఆధ్వర్యంలో భక్తులచే సామూహికంగా దత్తవ్రతం, లక్ష్మీ గణపతి, మహామృత్యుంజయ దత్త హోమం నిర్వహించారు. అనంతరం స్వామివారి పల్లకి సేవ నిర్వహించారు. అనంతరం అన్నదానం జరిపారు. ఈ సందర్భంగా పీఠం వ్యవస్థాపకులు సత్యనారాయణ, పీఠం పండితులు ద్విభాష్యం రామసుబ్రహ్మణ్య శర్మ భక్తులు మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో చంద్రాభట్ల సుందర శర్మ, మింజమూరి సత్యం, వారణాసి ఫణి శర్మ తదితరులు పాల్గొన్నారు.
ఆశ్వేజ శుద్ధ పౌర్ణమి మహాపర్వదినమున ఈరోజు మనం ప్రతి నెల చేసే కార్యక్రమాలు లోక కళ్యాణార్థం జరిగే కార్యక్రమాల్లో భాగంగానే ఈరోజు అన్ని జిల్లాల నుంచి, అన్ని ఇతర రాష్ట్రాల నుంచి వచ్చిన భక్తులందరూ కూడా ఈ 5 హోమాలు కార్యక్రమాలు పూర్తి చేయడం జరిగింది. అందరూ కూడా సంతోషంగానే మాట్లాడారు. కాబట్టి ఇక్కడ పిఠాపురం అంటే మా ఒక్క పీఠం కాకుండా, మా దత్తపీఠమే కాకుండా వచ్చిన మా పీఠానికి వచ్చిన భక్తులందరినీ కూడా పిఠాపురంలో ఉన్న అన్ని క్షేత్రాలకి కూడా పంపించి దర్శనం చేయించి వాళ్ళకి ఈ హోమాది కార్యక్రమాలు, అన్నదానం కార్యక్రమాలు, వేదాశీర్వచనం, పల్లకి సేవ కార్యక్రమాలన్నీ కూడా చేసి పంపించడం జరుగుతుంది. కాబట్టి అందరూ బాగుండాలి. కాబట్టి లోక కళ్యాణార్థం జరిగే కార్యక్రమాల్లో భాగంగానే ప్రతి నెల చేయించుకుంటున్నాం. మిగిలిన వారు కూడా వచ్చి, మా భక్తులందరూ కూడా వచ్చి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేయించుకుని వాళ్ళు కూడా ఆ దత్తాత్రేయుడిని, ఆ పురుహూతిక అమ్మవారిని, శ్రీ కుక్కుటేశ్వర స్వామి వారిని, పంచమాధవ క్షేత్రాల్లో కుంతి మాధవ స్వామి అనుగ్రహం కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై గురుదత్త.
నా పేరు శ్రీహిత. ఇప్పుడు నేను బాగానే నడుస్తున్నాను, బాగానే ఉంది. కాలేజీకి వెళ్తున్నాను రోజు.
స్వామివారు యంత్రం రాకముందు ఒక విధంగానే, వచ్చిన తర్వాత ఆయన అనుగ్రహం వల్ల ఆ అమ్మాయి కూడా ఆరోగ్యం కుదిరిపడి ఈవేళ కాలేజీ కూడా చదువుకుని లేవలేని పరిస్థితిలో ఉంది. అదే ఒక భక్తుల యొక్క నమ్మకం. మా ఇలాంటి సంఘటనలు ఎన్నో కొన్ని వేల చూసాం. కానీ పాప దెందులూరు నుంచి వచ్చి ఈవేళ ఈ హోమాల్లో పాల్గొనడం అన్నది చాలా ఇది ఉండాలి. పాప కూడా మంచి ఆయుస్సు, ఆరోగ్యం, మంచి భర్త, మంచి విద్య అన్ని రావాలని ఆ స్వామి దత్తాత్రేయుని కోరుకుంటూ.
ఈరోజు పరమ పవిత్రమైన రామాయణం అనే గ్రంథాన్ని రచించిన వాల్మీకి యొక్క జయంతి, అలాగే పరమ పవిత్ర క్షేత్రమైన పిఠాపురం క్షేత్రంలో శ్రీరామదత్తసాయి పీఠమునందు ప్రతి మాసము జరిగే పౌర్ణమి ఏ విధంగా అయితే జరుగుతోందో ఈ మాసంలో కూడా అదే విధంగా చుట్టుపక్కల జిల్లాల నుంచి, రాష్ట్రాల నుంచి కూడా భక్తులు ఇక్కడికి విశేషంగా విచ్చేశారు. వారందరి చేత కూడా గణపతి పూజ, మండపారాధన, ఈశ్వరుడికి అభిషేకం, అలాగే పరివార దేవతలందరికీ కూడా విశేషమైన హోమ కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. అనంతరం అన్నప్రసాద వితరణ కూడా జరుగుతుంది. ఎక్కడెక్కడి నుంచో ఇక్కడికి వచ్చి పరమ పవిత్రమైన మన క్షేత్రంలో ఆశ్వీజ పౌర్ణమి అంటే శరత్కాలే మహాపూజ అని చెప్పి అమ్మవారి యొక్క మాసం ఇది. ఈ మాసమంతా కూడా అమ్మవారి యొక్క సంచారం ఉంటుంది కాబట్టి ఆ యొక్క అమ్మవారి యొక్క సంచారంలో భాగంగా ఈరోజు ఇక్కడ పౌర్ణమి నాడు విశేషమైన దేవతా హోమాలు కూడా నిర్వహించడం జరిగింది. ప్రతి పౌర్ణమికి విచ్చేసి మీ యొక్క కార్యక్రమాలు చేసుకుని ఆ స్వామివారికి అనుగ్రహానికి పాత్రలు కావాల్సిందిగా కోరుచున్నాం. ఇక్కడ కార్యక్రమం చేసుకోవాలంటే చాలా యోగంతో కూడి ఉండాలి. అటువంటి మహాపుణ్యప్రదమైన క్షేత్రం మన పిఠాపురం క్షేత్రం. ఆ క్షేత్రంలో ఇంత కార్యక్రమం జరుగుతోందంటే వారికి ఎంతో యోగం చేసుకున్న వారైతే మాత్రమే ఇక్కడ కార్యక్రమం చేసుకోగలరు. కాబట్టి భక్తులందరూ కూడా ఈ సదావకాశాన్ని వినియోగించుకోండి.
కానీ ఇక్కడికి వచ్చినప్పటి నుంచి గమనించింది ఏమిటంటే, వారు మాకు ఏమి చెప్పారో అక్కడ అది తూచా తప్పకుండా పాటిస్తున్నారు ఇక్కడ. అది చాలా గొప్ప విషయం. ఎందుకంటే ఇవాళ చాలా ఆధ్యాత్మిక కేంద్రాలు ఉన్నప్పటికీ కూడా ఒక వ్యాపార దృక్పథంతో జరిగేవి చాలా ఉంటాయి. కానీ సేవా దృక్పథంతో జరిగేవి మాత్రం చాలా అరుదుగా కనిపిస్తూ ఉంటాయి. కావున లోక కళ్యాణార్థము వారు చేసేటువంటి ఈ కార్యక్రమం దిగ్విజయంగా ఇంకా ఎన్నో సంవత్సరాలు ఇదే విధంగా ఎంతో మందికి సుఖశాంతులు ఇచ్చేటువంటి విధానంలో జరగాలని ఆకాంక్షిస్తూ ఆ దత్త సాయి పీఠం, శ్రీరామ దత్త పీఠం అన్నారు. వారి యొక్క కృపాభాగ్యము ఇక్కడ పాల్గొన్న వారికి, ఇంతకు ముందు పాల్గొబోయే వారికి అందరికీ కూడా అందాలనేటువంటి ఆకాంక్షతో నేను సెలవు తీసుకుంటున్నాను.
చాట్రాయి అండి, పశ్చిమ గోదావరి జిల్లా నూజివీడు నియోజకవర్గం అండి. సార్ పిఠాపురం కూడా వెళ్ళి మామూలుగా దేవుని దర్శనం చేసుకుందామని వచ్చామండి. కానీ ఇక్కడ ఇంత విధంగా ఇంత అద్భుతంగా చేస్తారని కల్లా కూడా ఊహించలేదండి. చాలా బాగా చేశారు సార్. మీ అందరికీ చాలా ధన్యవాదాలండి. కానీ ఇంత అద్భుతంగా చేశారు. ఇవి అందరూ తెలుసుకొని ఇలాంటివి చేసుకుంటే కూడా చాలా మంచిది. చిన్న చిన్న లోపాలు ఉన్నా ఏదున్నా భగవంతుడు మనకి కరుణిస్తాడు, చక్కగా బాగుంటుందని.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M news ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.